నమస్తే, welcome to Aadhan. నేను కేవి. ఏపీలో ప్రైవేట్ ఏజెన్సీలతో కొత్త మద్యం పాలసీ, chandrababu సంచలన నిర్ణయం, లాభమా నష్టమా? ఏపీలో ప్రైవేట్ ఏజెన్సీలతో కొత్త మద్యం పాలసీ, chandrababu సంచలన నిర్ణయం, జగన్ కు చెక్ పెట్టేందుకేనా? రిటైల్ మార్కెట్లో మద్యం విక్రయించడానికి ప్రైవేట్ ఏజెన్సీలను కలుపుకొని కొత్త ఎక్సైజ్ పాలసీ, ప్రైవేట్ ఏజెన్సీలతో మద్యం విక్రయించే పాత ఎక్సైజ్ విధానాన్ని పునరుద్ధరించే ప్రతిపాదనపై చర్చ. ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పడం లాభమా నష్టమా? ఏపీ ప్రభుత్వం కొత్త ఎక్సైజ్ పాలసీపై దృష్టి పెట్టింది. నూతన మద్యం పాలసీ రూపకల్పనపై కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సెప్టెంబర్తో ప్రస్తుత ఎక్సైజ్ పాలసీ గడువు ముగియనుండటంతో రిటైల్ మార్కెట్లో మద్యం విక్రయించడానికి ప్రైవేట్ ఏజెన్సీలను కలుపుకొని కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చేలా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ తీసుకువచ్చిన కొత్త బ్రాండ్లకు చెక్ పెట్టి ఇప్పుడు ఈ నూతన పాలసీని అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి తీసుకొచ్చేందుకు అడుగులు వేస్తోంది. మరి ఈ కొత్త విధానాలు ఏ విధంగా ఉండనున్నాయి, ఎలా అమలు కాబోతున్నాయి, దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతోంది అనే విషయాలను ఒక్కసారి చూద్దాం. ఏపీ నూతన మద్యం విధానం రూపొందించడం కోసం ఇతర రాష్ట్రాల పాలసీలను అధ్యయనం చేయాలని సీఎం chandrababu నిర్ణయించారు. సెప్టెంబర్తో ప్రస్తుత ఎక్సైజ్ పాలసీ గడువు ముగియనుండటంతో రిటైల్ మార్కెట్లో మద్యం విక్రయించడానికి ప్రైవేట్ ఏజెన్సీలను కలుపుకొని కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకువచ్చేలా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇందుకాను ముగ్గురు సభ్యుల చొప్పున నాలుగు బృందాలు ఏపీ ప్రభుత్వం నియమించింది. ఒక్కో బృందంలో ముగ్గురు చొప్పున అధికారులు రాజస్థాన్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక వంటి రాష్ట్రాలకు వెళ్తారు. ఆయా రాష్ట్రాల్లోని ఎక్సైజ్ పాలసీ, మద్యం షాపులు, లిక్కర్ ధరలు, మద్యం కొనుగోలు, బార్లు, మద్యం నాణ్యత, డిజిటల్ పేమెంట్ వంటి అంశాలపై ఈ బృందాలు అధ్యయనం చేయబోతున్నాయి. అంతేకాదు, అక్రమ వైద్యం నివారణ, డ్రగ్ కంట్రోల్ పై కూడా ఈ అధికారుల బృందం అధ్యయనం చేయనుంది. Track and trace, de addiction centres నిర్వహణ వంటి అంశాలపైన దృష్టి సారిస్తారు. ఆయా రాష్ట్రాల్లోని అత్యుత్తమ విధానాలపై కూడా ప్రభుత్వానికి ఈ బృందాలు నివేదిక ఇవ్వనున్నాయి. ఆగస్టు పన్నెండవ తేదీలోగా ఈ బృందాలు నివేదికలు సమర్పించాలంటూ నాలుగు అధ్యయన బృందాలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత అన్ని అధ్యయనాలు పరిగణలోకి తీసుకుని అక్టోబర్ ఒకటి నుంచి ఎక్సైజ్ విధానం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక చేస్తోందని సమాచారం. ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పడం లాభమా నష్టమా? రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ప్రైవేట్ ఏజెన్సీలకు మద్యం విక్రయించే పాత విధానంపై రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేసి ఎక్సైజ్ పాలసీని తీసుకురానుందంటూ ఎక్సైజ్ వర్గాలు చెప్తున్నాయి. దీని ద్వారా ప్రభుత్వం తిరిగి చెల్లించని డిపాజిట్, రుసుము ఇతర రూపంలో మంచి ఆదాయాన్ని పొందుతుంది. అధిక డిమాండ్ ఉన్న మద్యం మరియు బీర్ బ్రాండ్లను విక్రయించడానికి ప్రైవేట్ ఏజెన్సీలకు అనుమతి ఉంటుంది.
ప్రస్తుతం ఏపీలో రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ప్రభుత్వ రిటైల్ మద్యం దుకాణాలు ఉన్నాయి. రోజుకు సగటున అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయల వరకు ఆదాయం పొందుతోంది. అంతేకాకుండా ఎక్సైజ్ నేరాలను పరిష్కరించే ఉద్దేశ్యంతో మునుపటి వైఎస్ఆర్సీపీ హయాంలో విభజించబడినందున ఎక్సైజ్, ఎస్ఈబి రెండింటిని విలీనం చేయాలని ప్రతిపాదన ఉంది. ప్రస్తుతం ఎక్సైజ్ శాఖలో ముప్పై శాతం సిబ్బంది ఉండగా ఎస్ఈబిలో డెబ్బై శాతం మంది సిబ్బంది ఉన్నారు. మొత్తం ఆరు వేల మంది సిబ్బందిలో దాదాపు నాలుగు వేల మంది సిబ్బందిని ఎస్ఈబికి డ్రాఫ్ట్ చేశారు. ఎస్ఈబి సిబ్బంది భారీ బలం పద్దెనిమిది మంది ఐపీఎస్ అధికారులు, ఇద్దరు డీఎస్పీలు మరియు కొంతమంది ఇన్స్పెక్టర్స్ నియంత్రణలో ఉంది. ఎస్ఈబికి డ్రాఫ్ట్ చేయబడిన ఎక్సైజ్ అధికారులు పోలీసుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఎస్ఈబి అధికారులు కేసులను గుర్తించినప్పటికీ పోలీసులు కేసులు బుక్ చేసి క్రెడిట్ క్లెయిమ్ చేయడం ద్వారా ప్రయోజనాన్ని పొందుతున్నారు. మద్యం విక్రయించడానికి ప్రైవేట్ ఏజెన్సీలతో కొత్త ఎక్సైజ్ పాలసీని ప్రకటించాలని, ఎస్ఈబిని రద్దు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో విలీనం చేయాలని కోరుతూ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖకు చెందిన పలు అధికారులు, సంఘాలు ప్రభుత్వాన్ని ఆశ్రయించారు. ముప్పై శాతం లాభం ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా మద్యం అమ్మకాలు సక్రమంగా జరిగేలా చూసుకోవాలి. దీంతో రాష్ట్రానికి మంచి ఆదాయం సమకూరుతుంది. పైగా తెలంగాణ వంటి పొరుగు రాష్ట్రాలకు వెళ్లినా లేదా ఇతర వ్యాపారానికి మారిన పాత మద్యం వ్యాపారులు తిరిగి వచ్చి ఏపీలో మద్యం వ్యాపారం చేపడతారు. వైసీపీపై అందుకే ఆరోపణలు. మరోవైపు వైసీపీ ప్రభుత్వ హయాంలో నకిలీ బ్రాండ్లను, నాణ్యత లేని మద్యాన్ని విక్రయించారని tdp ఆరోపిస్తూ వస్తోంది. అలాగే చెల్లింపులను కూడా డిజిటల్ పద్ధతిలో చేపట్టలేదని, మద్యం పాలసీలో అక్రమాలు జరిగాయంటూ ఆరోపించింది. ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే నూతన మద్యం పాలసీ తెస్తామని, నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని ఎన్నికలకు ముందు tdp కూటమి హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే పాత బ్రాండ్లను మళ్లీ తీసుకొచ్చారు. అలాగే మద్యం పాలసీపై శ్వేతపత్రం విడుదల చేసిన సీఎం chandrababu నాయుడు వైసీపీ ప్రభుత్వం హయాంలో జరిగిన మద్యం అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశించారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం వల్ల ప్రజలు ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు పడ్డారని కూటమి ప్రభుత్వం చెప్తోంది. శాశ్వతంగా పరిష్కరించడం కుదరదు కాబట్టి కొన్ని నియమాలతో కూడిన కొత్త పాలసీలు అమల్లోకి తీసుకురావాలని భావిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగానే ప్రజలకు హాని కలగకుండా, ప్రభుత్వానికి ఆదాయం తగ్గకుండా జాగ్రత్తలు తీసుకోనుంది. ఈ క్రమంలోనే అక్టోబర్ ఒకటి నుంచి కొత్త ఎక్సైజ్ విధానం అమల్లోకి తీసుకురానున్నట్లు తెలుస్తోంది. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి మరి.